అన్నమయ్య కీర్తన పాడుతున్నవారు మీ చంద్రశేఖర్ సాయి. అప్పులేని సంసారమైన పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు. అప్పులేని సంసారమైన పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు. కంతలేని గుడిసొక్క గంపంతైన చాలు, చింతలేని ఎంబలొక్క చేరెడు చాలు. కంతలేని గుడిసొక్క గంపంతైన చాలు, చింతలేని ఎంబలొక్క చేరెడు చాలు. జంతగాని తరుణి ఏ జాతైనా నదె చాలు, వింతలేని సంపదొక్క వీసమే చాలు. జంతగాని తరుణి ఏ జాతైన నదె చాలు, వింతలేని సంపదొక్క వీసమే చాలు. అప్పులేని సంసారమైన పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు. తిట్టులేని బ్రతుకొక్క దినమైన నది చాలు, ముట్టులేని కూడొక్క ముద్దే చాలు. తిట్టులేని బ్రతుకొక్క దినమైన నది చాలు, ముట్టులేని కూడొక్క ముద్దే చాలు. గుట్టు చెడి మనుకంటే కొంచెపు మేలైన చాలు, వట్టి జాలి బడు కంటే వచ్చినంతే చాలు. గుట్టు చెడి మనుకంటే కొంచెపు మేలైన చాలు, వట్టి జాలి బడు కంటే వచ్చినంతే చాలు. అప్పులేని సంసారమైన పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు. అప్పులేని సంసారమైన పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు. లంపట పడని మేలు లవలేశమే చాలు, రుంపి కంబమౌ కంటే రోయుటే చాలు. లంపట పడని మేలు లవలేశమే చాలు, రుంపి కంబమౌ కంటే రోయుటే చాలు. రంపపు కోరిక కంటే రతి శ్రీ వెంకటపతి పంపున నాతని జేరే భవమే చాలు. రంపపు కోరిక కంటే రతి శ్రీ వెంకటపతి పంపున నాతని జేరే భవమే చాలు. అప్పులేని సంసారమైన పాటే చాలు. తప్పులేని జీతమొక్క తారమైన చాలు. అప్పులేని సంసారమైన పాటే చాలు. తప్పులేని జీతమొక్క తారమైన చాలు. తప్పులేని జీతమొక్క తారమైన చాలు. తప్పులేని జీతమొక్క తారమైన చాలు.
chandrashekharsaibhaktipatalu, Nellore.